సామా సిక్స్టీవీ న్యూస్ కి స్వాగతం పీడిఎస్యుల్ ఏరియాలో ఐఎఫ్టీ కార్యాలయంలో పత్రికా సమావేశాన్ని నిర్వహించడం జరిగింది పీడిఎస్యు పివైఎల్ నాయకులు ప్రిన్స్ వెంకటేష్ మాట్లాడుతూ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి నిరుద్యోగులకు అన్యాయం జరిగిందని ఆరోపించారు విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ పేద మధ్యతరగతి విద్యార్థులకు చదువుకు దూరం చేయడమే ప్రభుత్వ ద్వేయంగా ఉందని విమర్శించారు అంతేకాకుండా ప్రైవేట్ పాఠశాలలకు బడా కార్పొరేట్ కాలేజీలకు ఊడిగం చేయడానికి ప్రభుత్వ విద్య చిన్న చూపు చూస్తూ కేవలం ఏడు పాయింట్ మూడు శాతం నిధులు మాత్రమే ఇచ్చిందని అన్నారు మరియు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ నిరుద్యోగ భృతి గురించి అసలు ప్రస్తావన లేదు అని మండిపడ్డారు ఈ కార్యక్రమంలో పీడీఎస్యు పివైఆర్ నాయకులు నిశాంత్ కైఫ్ ఆర్షిల్ పాల్గొన్నారు ఇక్కడున్న నిరుద్యోగులకు విద్యా రంగాన్ని మేము బాగు చేస్తామని బలోపేతం చేస్తామని చెప్పి అన్ని రకాలుగా ఆదుకుంటామని చెప్పి అనేక హామీలు ఇచ్చింది దాంట్లో విద్యా రంగానికి పదిహేను శాతం నిధులు ఇస్తామని ప్రతి సంవత్సరం జాబ్ కళ్యాణ్ విడుదల చేస్తామని చెప్పేసి మరి ముఖ్యంగా ఫీజు రియర్స్మెంట్ దాని తర్వాత స్కాలర్షిప్లు బకాయిలను విడుదల చేస్తామని చెప్పి ఇలా అనేక హామీలు ఇచ్చింది కానీ మొన్న చూసుకున్న రాష్ట్ర బడ్జెట్ లో విద్యారంగానికి కేవలం ఏడు శాతం నిధులు కేటాయించడమే సరికాదు దాంతో పాటుగానే నిరుద్యోగులకు సంబంధించి జాబ్ కళ్యాణ కూడా విడుదల చేస్తా అని చెప్పి చేయలేదు ఇలాగా మరి ముఖ్యంగా గత మూడు సంవత్సరాలుగా ఎనిమిది వేల కోట్ల పై చిడుకులుగా ఉన్న ఫీజు రింబర్ స్కాలర్షిప్ విడుదల చేస్తామని చెప్పి ఈ రోజు వరకు కూడా దాని ప్రస్థానం చేయలేదు కాబట్టి దీంట్లో భాగంగానే పీడిఎస్ఈలు గత నెల రోజులుగా అనేక కార్యక్రమాలు నిర్వహించినప్పటికీ కూడా అనేక దఫాలుగా ఎంఈఓలకు ఎంఆర్ఓలకు ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా వినతి పత్రాలు ఇచ్చి విద్యారంగం కనీసం ముప్పై శాతం నిధులు కేటాయించాలని నిరుద్యోగులకు నిరుద్యోగులకు నిరుద్యోగ గుర్తుని ఇవ్వాలని చెప్పి మరి ముఖ్యంగా నిరుద్యోగులకు మెగా డిఎస్సి వేసి వాళ్ళందరినీ కూడా ఉద్యోగ అవకాశం కల్పించాలని చెప్పి ఎన్నో నిరసనలు చేసినప్పటికీ కూడా ప్రభుత్వానికి ఏ ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు ఏ మాత్రం కూడా బాధ్యతగా లేని పక్షంలోనే ఈరోజు బిఎస్ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రేపు నిరసనలో భాగంగా రేపు జిల్లా అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ ఈ ముట్టడికి విద్యార్థులు నిరుద్యోగులు అనేక మంది వచ్చి వేలాది మందిగా తరలి వచ్చి ఈ ముట్టడిని విజయవంతం చేయాలని చెప్పి కోరుతా